హాయ్, అందరికీ నమస్కారం. D3 news ద్వారా ఈరోజు కురుగుంట గ్రామ గ్రామానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు వచ్చేసి ఆర్ట్స్ కాలేజ్ సంబంధించిన NSS విద్యార్థులు వాలంటీర్లందరూ సేవా కార్యక్రమాలపైన కొన్ని అవగాహన కార్యక్రమం జరిగింది. మనతో పాటు NSS officer Vishnupriya madam గారు ఉన్నారు.
programme.
ఆమెతో మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మేడం చెప్పండి, ఈరోజు NSS ముఖ్యంగా చాలా వరకు NSS అంటే ఏంటి, NSS క్యాంపులు ఎందుకు నిర్వహిస్తారు, దాని ద్వారా ప్రజలకు లేదా విద్యార్థులకు ఏ విధంగా ముందుకు వాళ్ళకి భవిష్యత్తు ఉండబోతుంది?
సో ఈ NSS క్యాంపుల ద్వారా మనము గ్రామాల్లో సేవ చేయడానికని కొన్ని అవగాహన కార్యక్రమాలను కూడా చేపట్టాము సార్. గత వారం రోజులుగా ఎన్నో అవగాహన కార్యక్రమాలు మనం నిర్వహించాము S R educational society and Indian Red Cross Society కొలాబరేషన్తో. So ఈ గ్రామాల్లో సేవ చేయడం అనేది NSS ద్వారా మాకు దొరికే ఒక గొప్ప అవకాశం. సో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించాము, అవగాహన కార్యక్రమాలను నిర్వహించాము. మెగా హెల్త్ క్యాంప్ని కూడా ఇక్కడ కండక్ట్ చేశాము. మొదటి రోజు వచ్చేసి ఆర్గన్ డొనేషన్ పైన మనము అవేర్నెస్ ఇచ్చాము. అదేవిధంగా సీజనల్ డిసీజెస్ వాటి గురించి యొక్క అవేర్నెస్, ఎలా ప్రివెన్షన్ తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలి అనే దానిపైన అవేర్నెస్ ఇచ్చాము. మరుసటి రోజు వాలంటీర్లందరినీ కొన్ని గ్రూపులుగా డివైడడం జరిగింది. ప్లాస్టిక్ పొల్యూషన్ మీద కొన్ని కొంతమంది విద్యార్థులు, కొంతమంది G S T super G S T two point zero మీద అవగాహన, కొంతమంది ప్లాస్టిక్ పొల్యూషన్ మీద అవగాహన ఇచ్చారు, కొంతమంది ఎన్విరాన్మెంటల్ కన్జర్వేషన్ గురించి అవగాహన ఇచ్చారు, కొంతమంది ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి అవగాహన కల్పించారు. అదేవిధంగా లైఫ్ స్టైల్ డిసీజెస్ గురించి కూడా అవగాహన కల్పించారు. ఒక రోజంతా కూడా గ్రామంలో స్వచ్ఛతా కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ర్యాలీగా వెళ వెళ్తూ స్లోగన్స్ నినాదాలతో వాళ్ళని ఉత్తేజపరిచాము. నెక్స్ట్ రోజు మేము యూనిటీ రన్లో పాల్గొన్నాము. అదేవిధంగా నషాముక్త భారత్, మత్తు పదార్థాల నివారణ వాటి గురించి అవగాహన కల్పించాము. మత్తు పదార్థాలకు బానిసలవుతే ఏ విధంగా వాళ్ళు నష్టపోతారు అనేది కూడా ఇంటింటికి వెళ్ళి డోర్ టు డోర్ అవేర్నెస్ ఇచ్చాము. ఈ వారం రోజులు కెనరా బ్యాంక్ వారి సహాయంతో ప్రధానమంత్రి జన్ధన్ యోజన అకౌంట్లు కూడా యాభై మందికి మనము క్రియేట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పాస్బుక్లు ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా జరుగుతుంది. వాళ్ళందరికీ ఫినాన్షియల్ లిటరసీ పైన కూడా అవగాహన కల్పించడం జరిగింది. ప్రధానమంత్రి జన్ధన్ యోజన, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ప్రధానమంత్రి బీమా యోజన, సుకన్య సమృద్ధి యోజన వంటి పథకాలన్నీ కూడా డోర్ టు డోర్ అవేర్నెస్ వాలంటీర్లు ఎంతో కూలంకషంగా వాళ్ళకు వివరించారు, వాళ్ళకు అర్థమయ్యేలా వివరించారు. అదేవిధంగా అడల్ట్ లిటరసీ, వయోజన విద్యలో భాగంగా కొంతమందికి సంతకాలు పెట్టడం రాని వాళ్ళకు కూడా పెట్టించడం నేర్పించడం జరిగింది. నిన్న మెగా హెల్త్ క్యాంప్లో దంత సమస్యలు, అదేవిధంగా బీపీ పరీక్షలు, తర్వాత డెంటల్ ఈసీజీ ఇటువంటివన్నీ కూడా ఎడ్యుకేషనల్ ఎస్ఆర్ ఎడ్యుకేషనల్ సొసైటీ కొలాబరేషన్తో జరగడం జరిగించాము. దాదాపు రెండు వందల విలేజర్స్ కూడా ఈ హెల్త్ క్యాంప్ని యూజ్ చేసుకున్నారు. సో గ్రామాలే ఈ దేశానికి బలం వెన్నెముక లాంటివి. ఈ ప్రతి గ్రామంలో కూడా ఇటువంటి కమ్యూనిటీ సర్వీస్ ద్వారా ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంప్ ద్వారా వాళ్ళకి ఎన్నో చైతన్యవంతమైన కార్యక్రమాలు నిర్వహించి ప్ర కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో చాలామందికి అవగాహన కూడా కల్పించి అవి ఇంప్లిమెంట్ అయ్యేలా కూడా చేస్తున్నాము. ముఖ్యంగా విష వికసిత్ భారత్ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా కలెక్టర్ గారు కూడా పాల్గొనడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఎన్ఎస్ఎస్ విద్యార్థులతో ముచ్చటించారు. తాను పాత రోజులు కూడా గుర్తు చేసుకున్నారు వాలంటీర్గా వర్క్ చేసినప్పుడు. సార్ చేతుల మీదలో కూడా కాటన్ బ్యాగ్లో డిస్ట్రిబ్యూట్ చేయించడం కూడా జరిగింది. ఈ క్యాంపు ద్వారా ఎంతోమందికి సేవాభావం మరింత సేవ పట్ల అంకిత భావం మరింత పెరిగింది. సో ఫ్యూచర్లో కూడా ఎవరైతే వీళ్ళలో ఆఫీసర్స్ కావచ్చు, గ్రూప్ టూ కానీ కలెక్టర్ కానీ ఇటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ క్యాంపు చేయడం వల్ల వాళ్ళలో లీడర్షిప్ క్వాలిటీస్, కమ్యూనిటీతో మమేకమయ్యారు. కమ్యూనిటీలో ప్రాబ్లమ్స్ వాళ్ళు వేరు, కమ్యూనిటీ వేరు కాదు, కమ్యూనిటీలతో భాగమయ్యి వాళ్ళ కమ్యూనిటీలో ఉన్న సమస్యలన్నీ తెలుసుకోవడం ద్వారా రేపొద్దున వీళ్ళలో ఆఫీసర్స్ తయారైనా ఇంకా అంకిత భావంతో సేవ చేస్తారు అని ఆశిస్తున్నాను. Thank you.
madam, ముఖ్యంగా ఇది గ్రామీణ ప్రాంతాల్లో ఎందుకు చేయాలి? మా పట్టణాల్లో చేయొచ్చు, అంటే గ్రామీణ ప్రాంతాలని ఎందుకు ఎంచుకుంటారు మీరు?
సరే, ఎన్ఎస్ఎస్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఒక విలేజ్ని ఆడ దత్తత తీసుకోవడం జరుగుతుంది. దత్తత గ్రామాలని తీసుకో తీసుకోవడానికి ఇది మాకు ఒక అవకాశం. రూరల్ డెవలప్మెంట్ ఇట్లాంటి సబ్జెక్ట్స్లో కూడా వాళ్ళు రూరల్ డెవలప్మెంట్ స్టడీస్ గ్రామాల గురించే చదువుతారు. అర్బన్ అర్బన్ విలేజెస్ కూడా తీసుకోవచ్చు, స్లమ్స్ కూడా తీసుకోవచ్చు. మినిమం ఒక ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న విలేజ్ని ఎన్ఎస్ఎస్ ద్వారా మాకున్న రూల్స్ ప్రకారం అడాప్ట్ చేసుకోవడం జరుగుతుంది. అందులో మా కొలీగ్స్ కొంతమంది ఇక్కడ కురుగుంటలో వర్క్ చేశారు. సో వాళ్ళు ఫేవరెట్ విలేజ్ ఇది. సో వాళ్ళకి వాళ్ళ విలేజ్కి ఏదైనా చేయాలి చేయాలని నాతో చాలాసార్లు చెప్పేవారు. వారి కోసం కూడా నేను ప్రత్యేకంగా ఈ కురుగుంట విలేజ్ని దత్తత తీసుకోవడం జరిగింది సార్.
ముఖ్యంగా ఎన్ఎస్ఎస్ అంటే ఏంటి? ఎన్ఎస్ఎస్ క్యాంపులు వాలంటీర్లుగా చేసేవారికి వాళ్ళకి భవిష్యత్తులో ఏ విధంగా ఉపయోగపడుతుంది?
సో నే ఎన్ఎస్ఎస్ యొక్క ముఖ్య ఉద్దేశం నా కోసం కాదు, మీకోసం, అంటే వాళ్ళ కోసం కాదు, నిస్వార్థంగా సమాజానికి ఏదో ఒక సేవ చేయడానికే వారు ఎన్ఎస్ఎస్లో చేరారు. వాళ్ళలో ఈ ఎన్ఎస్ఎస్ ద్వారా ఎంతో డిసిప్లిన్ అనేది పెరుగుతూ ఉంది, ఎంతో కమిట్మెంట్ పెరుగుతూ ఉంది, లీడర్షిప్ క్వాలిటీస్ వస్తున్నాయి. Character is building through nation, character is building through social service sir, for the which is useful for the development of the nation. It's possible for the national service scheme. So ఈ ఎన్ఎస్ఎస్లో పాల్గొనడం ద్వారా వాళ్ళకి ఒక రెండు క్యాంపులు అటెండ్ అయినట్లయితే ఆ సర్టిఫికేట్ ఎన్సీసీ బితో సమానం అవుతుంది సార్.
అయితే మేడం, ఇప్పుడు మీరు ఇక్కడ ఎన్ఎస్ఎస్ ఆఫీసర్గా జాయిన్ అయినప్పటి నుంచి దాదాపు ఎంతమంది స్టూడెంట్స్ని వాలంటీర్గా చేయడం జరిగింది? అందులో ఎటువంటి స్టూడెంట్స్ భవిష్యత్తులో ఇప్పుడు ఏమైనా జాబ్ చేస్తూ ఉన్నారా?
సార్, ఇప్పటిదాకా నేను నాలుగు సంవత్సరాలుగా ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. గత నాలుగు సంవత్సరాల నుంచి నాలుగు వందల వాలంటీర్స్ని నేను మానిటరింగ్ చేయడం జరుగుతుంది. గత ఎన్ఎస్ఎస్లో ఆర్డీ పెరేడ్కి అటెండ్ అయిన అబ్బాయికి సెంట్రల్ యూనివర్సిటీలో సీట్ వచ్చింది సార్. ప్రజెంట్ ఆ అబ్బాయి సెంట్రల్ యూనివర్సిటీలో చదువుతున్నాడు గుల్బర్గాలో. ఇంకో ఇద్దరు విద్యార్థులు కూడా సెంట్రల్ యూనివర్సిటీ పాండిచేరిలో బయో ఇన్ఫర్మాటిక్స్ జాయిన్ అయ్యారు సార్. సో దీనివల్ల వీళ్ళకు రాబోయే ఉద్యోగాలలో కూడా అవకాశాలు, రిజర్వేషన్లు కూడా ఉంటాయి సార్. వాలంటీర్ నందిత అనే అమ్మాయి, ఆ అమ్మాయి చాలా నిబద్ధతతో వర్క్ చేసే అమ్మాయి. ఆ అమ్మాయి మార్నింగ్ టైం ట్యూషన్స్లో వర్క్ చే ట్యూషన్స్ చెబుతుంది, ఆఫీస్లో వర్క్ చేస్తుంది, ఎస్ఆర్ ఎడ్యుకేషనల్ సొసైటీలో అక్కడ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంది, మాతో ఎన్ఎస్ఎస్లో వర్క్స్ చేస్తుంది, అదేవిధంగా కాలేజ్ క్లాసెస్ అటెండ్ అవుతుంది. ఇన్ని వర్క్స్ చేస్తూ ఆ అమ్మాయి స్టేట్ అవార్డుకి తెచ్చుకోవడం నాకు ఎంతో ఆనందంగా ఉంది సార్. మా వాలంటీర్ అయినందుకు నాకు ఎంతో గర్వకారణంగా ఉంది చెప్పుకోవడానికి. మా S R educational society and N S S unit two నుంచి ఆ అమ్మాయి ఇలా స్టేట్ అవార్డు తెచ్చుకోవడం మాకు ఎంతో సంతోషం. ఆ అమ్మాయి జాబ్ చేస్తుంది సార్. అన్నిటికంటే నాకు ఎంత ముఖ్యమైన ఆనందమైన విషయం ఏంటంటే ఈ వాలంటీర్స్ అందరికంటే కూడా చదువులో కానీ ఉద్యోగాలు చేయడంలో కానీ ముందున్నారు. వాళ్ళు సమాజానికి కూడా మిగతా వారికంటే కూడా ఎక్కువ సోషల్ సర్వీస్లో పాల్గొంటూ వాళ్ళ విధులను నిర్వహిస్తూ వాళ్ళ ఉద్యోగాలు చేస్తూ ఈ సమాజానికి ఎంతో ఉపయోగపడుతున్నారు. అందుకు నేను చాలా గర్వంగా ఉందని చెప్పుకుంటున్నాను సార్.
ఇప్పుడు
ఈ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా నాకు మా హెచ్ఓడి మేడం శ్రీదేవి మేడం గారు అవకాశం ఇచ్చారు ప్రోగ్రామ్ ఆఫీసర్గా అపాయింట్ అవ్వడానికి. అదేవిధంగా అపాయింట్ అయినప్పటి నుంచి కూడా మా కళాశాల principal geology lecturer doctor P Padmasri గారి సహాయంతోనే నేను ఇన్ని ఉపయోగకరమైన కార్యక్రమాలు, సమాజానికి ఉపయోగకరమైన సేవా కార్యక్రమాలు చేయగలుగుతున్నాను అంటే మా ప్రిన్సిపల్ మేడం పద్మశ్రీ గారి కోఆపరేషన్తో, మా కోఆర్డినేటర్, మా S K university coordinator doctor P Muralidhar doctor D Muralidhar sir and మా state S N O Sudhakar sir and S R educational society వ్యవస్థాపకులైన మా బ్రదర్ అయినటువంటి సుంకర రమేష్ గారి సహాయ సహకారాలతో, మా హస్బెండ్ అండ్ మా పేరెంట్స్ సహాయ సహకారాలతో ఈ సేవా కార్యక్రమాలలో పాల్గొని ఈ సేవ చేసినందుకు కూడా చాలా సంతృప్తిగా ఉన్నానని తెలియజేస్తున్నాను.
చూశారు కదండి, ఇప్పుడైతే ఎన్ఎస్ఎస్ ద్వారా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని మేడం గారు తెలియజేశారు. అయితే ప్రతి ఒక్క వాలంటీర్ కూడా ఈరోజు చాలా స్వచ్ఛందంగా వాళ్ళు చాలా నిబద్ధతతో కూడా ఈ వారం రోజులు కూడా మంచి క్యాంపింగ్లో పార్టిసిపేట్ చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా గతంలో కూడా మేడం నాలుగు సంవత్సరాల నుంచి దాదాపు నాలుగు వందల మందికి వాలంటీర్గా చేసి ఈరోజు ఎంతోమంది వాళ్ళు ఉపాధి అవకాశాలు, అదేవిధంగా నిబద్ధత ఎన్నో జాబ్ ఆపర్చునిటీ, అదేవిధంగా యూనివర్సిటీస్లో సీటు కూడా సంపాదించుకోవడం జరిగిందని తెలియజేశారు.
పీజీ.
మరి మీరు కూడా ఒక స్టూడెంట్గా జాయిన్ అయినప్పుడు తర్వాత ఎన్ఎస్ఎస్ అనే క్యాంప్స్ ఇట్లాంటివి ఎక్కువగా కాలేజీల్లో నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. దాంట్లో కూడా మీరు కూడా పాల్గొని ఇటువంటి దాంట్లో బాగా మెరుగుగా పాల్గొని మీ భవిష్యత్తు కూడా చూసుకోవాలి. అదేవిధంగా ఈ దీని ద్వారా దేశానికి కూడా ఎంతో ఉపయోగకరమని మేడం అనేక విషయాలు కూడా తెలియజేయడం జరిగింది. చూస్తూనే ఉండండి D three news Anantapuram.